మీరు మీ ఇంటికి ఇంటీరియర్స్ కావాలనుకుంటున్నారా? అయితే బెంగళూరులో విశేష అనుభవం కలిగి మరియు స్వంత ఫ్యాక్టరీ కలిగిన కాశీ స్పేసెస్ ఇంటీరియర్స్ డిజైన్ వారు ఇప్పుడు మన madanapalle లో మనకు అందుబాటులో. మీ ఇంటిని మరింత అందంగా, ఆకర్షణీయంగా, సుందరంగా చూడాలనుకుంటున్నారా? అప్డేటెడ్ మోడల్స్ తో modular kitchen, dining hall, latest model bedrooms, పూజ గది, ఫాల్ సీలింగ్, వాల్ డిజైన్స్, అదిరిపోయే డిజైన్స్, డ్యూప్లెక్స్, ట్రిప్లెక్స్ ఇళ్లు మరియు రెస్టారెంట్స్, హాస్పిటల్స్, షోరూమ్స్, ఆఫీసులకు కూడా కోరిన డిజైన్స్ చేయబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి Kashi Spaces Interior Designers, P N T Colony Extension, Satsang Foundation దగ్గర, Madanapalle. Cell eight one five double zero three double two double zero మరియు nine five zero two three nine two four zero four.
M C T V news కి స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వేసవిలో నీటిని పొదుపుగా వాడుకోండి, మున్సిపల్ చైర్పర్సన్ వరపన మనోజ విజ్ఞప్తి. ఆస్తి పన్ను ఏడాదిదే కడితే ఐదు శాతం రిపేట్ వస్తుందన్న చైర్పర్సన్. వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమాన్ని జయప్రదం చేయండి, వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్ పిలుపు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి హాజరవుతున్నట్లు వెల్లడి. వేసవి కాలం వచ్చిందని ప్రజలు తాగునీటిని పొదుపుగా వాడుకోవాలని మున్సిపల్ చైర్మన్ మనోజారెడ్డి అన్నారు. సోమవారం స్థానిక మున్సిపల్ కార్యాలయంలో స్పందన కార్యక్రమం జరిగింది. తాగునీటి ఇబ్బందులు లేకుండా చర్యలు చేపట్టామన్నారు. ఇంటి యజమానులు ఇంటి పన్నులు సకాలంలో చెల్లించాలన్నారు. పన్నులు ఏడాదికి ఒకేసారి కట్టితే ఐదు శాతం రిబేట్ ఇస్తామన్నారు. పన్నులు చెల్లించి మున్సిపల్ అభివృద్ధికి సహకరించాలన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపాలిటీ శ్రీవాణి ఏఈలు పాల్గొన్నారు.
కాలువలు చేయాలంటే ఎక్కడికి నీళ్ళు ఎక్కడికి పోవాలా? అదే ఇప్పుడు మీ కాలువలు అడ్డడానికి మాకేం ఇబ్బంది లేదు. మీరు ఎగ్జి అవుట్ పోయేదాన్ని చూపించండి. మీరందరూ మాట్లాడుకొని ఒక మీదకి వచ్చి వాళ్ళతో మాట్లాడుకొని మీరు ఎగ్జిట్ చూపిస్తే మేము రోడ్లు ఓనర్స్ ఏం చేశారు? ఒరిజినల్ ఓనర్స్ ఉన్నారు కదా, మీకంటే కింద ఉండేవాళ్ళు ల్యాండ్స్, వాళ్ళు ఇవ్వడం లేదు. అక్కడ వరకు అప్రూవల్ చూపించింటారు, ఎగ్జిట్ చూపించి కాల్ బ్యాక్ చేయండి. ఫోన్ ఏం పని చేయలేదు చూడు, కంప్లైంట్ కంప్లైంట్ కాలువ చేయాలనే కదా.
పైకి బ్లాక్ పైకి నీళ్ళు వచ్చారు, కింద పైపులు
ఎవరు మీ madanapalle పట్టణ ప్రజలకు నమస్కారం. ప్రతి సోమవారం పది నుండి పదకొండున్నరకు స్పందన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రజలకు సంబంధించి మున్సిపాలిటీ పరిధిలో ఉండే మౌలిక సదుపాయాలు ఏమైనా సమస్యలు ఉంటే ఇక్కడ వచ్చి కంప్లైంట్ చేస్తే ఇమీడియట్గా దానికి స్పందిస్తూ వాటిని క్లియర్ చేసే దిశగా నిర్వహించడం జరుగుతుంది. అంతేకాకుండా మీకు వేసవికాలం కావడం వల్ల వాటర్ సమస్యలు కొంతగా అక్కడక్కడ తలెత్తుతున్నాయి. వీటిని వీటిని కూడా ప్రజలకు వీలైనంత తొందరలో క్లియర్ చేస్తూ వాళ్ళకి వా వాటర్ని సప్లై చేసే దిశ చేయడం జరుగుతుంది. అంతే అదేవిధంగా ప్రజలు కూడా మున్సిపాలిటీకి సహకరించాలి. ఎక్కడ కానీ వాటర్ వాటర్ వేస్టేజ్ చేయకుండా జాగ్రత్తగా వాడుకొని ఎక్కడైనా లీకేజీలు కానీ తీసుకునే సమస్యలు ఉంటే madanapalle మున్సిపాలిటీ దృష్టికి తీసుకొస్తే వాటిని కూడా ఇమీడియట్గా క్లియర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీకు నియర్ బై సచివాలయాల్లో కూడా మీ సమస్యల మీద తీసుకెళ్ళి అక్కడ మీరు సమస్యల్ని క్లియర్ చేసుకోవచ్చు. అక్కడ సంబంధించిన శానిటేషన్ కావచ్చు, మీకు వాటర్ కావచ్చు, లైట్నింగ్ ఏదైనా సమస్య ఉన్నా అక్కడ మీరు కంప్లైంట్ చేసి చేయొచ్చు. అక్కడ కూడా మీకు స్పందించకుండా ఏదైనా సచ ఏదైతే సచివాలయ వ్యవస్థ ఉందో వాళ్ళు ఉద్యోగస్తులు మీకు స్పందించుకుంటే కూడా వాళ్ళ వాళ్ళ మీద కూడా మీరు ఇక్కడ కంప్లైంట్ చేసి వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. మీకు మంచి సర్వీసెస్ అందించాలనేది మన ముఖ్యమంత్రి గారి ధ్యేయం కాబట్టి మేమందరం ఎప్పుడు మీకు అవైలబిలిటీలో ఉంటాము. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పుడు ట్యాక్స్ సంబంధించి ఇంటి ట్యాక్స్ సంబంధించి ఫైవ్ పర్సెంట్ మనకి ఇంట్రెస్ట్ వేవర్ వచ్చింది కాబట్టి వాటిని కూడా ప్రజలు గుర్తించి సద్వినియోగం చేసుకుని సకాలంలో ట్యాక్సెస్ పే చేసి మున్సిపాలిటీ అభివృద్ధికి తోడ్పడాల్సిందిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
madanapalle లో చీటీల పేరుతో వ్యక్తి మోసం చేసిన సంఘటన వెలుగు చూసింది. పట్టణానికి చెందిన వివిధ ప్రాంతాలకు చెందిన వారు పట్టణానికి చెందిన ఓ హోటల్ యజమాని గుమస్తా కృష్ణారెడ్డి వద్ద ఐదు పది ఐదు నుండి పది లక్షలు విలువ చేసే చీటీలు వేశారు. చీటీలు వేసిన వారికి కృష్ణారెడ్డి డబ్బులు ఇవ్వకపోవడంతో బాధితులు ఆందోళన చెందారు. బాధితులందరూ సోమవారం madanapalle డీఎస్పీ కార్యాలయం చేరుకుని కృష్ణారెడ్డిపై ఫిర్యాదు చేశారు. సుమారు నూట నలభై మంది నాలుగు కోట్ల పైగా మోసపోయినట్లు బాధితులు ఆరోపించారు. ఈ విషయంపై బాధితులు తాము ఓ ప్రైవేటు హోటల్ యజమానిని చూసి చీటీలు వేశామన్నారు. డబ్బులు అడిగితే తప్పుకుంటున్నారని ఆరోపించారు. తమకు న్యాయం చేయాలని బాధితులు డీఎస్పీకి మొరపెట్టుకున్నారు.
ఒకరిని పోయినా కృష్ణారెడ్డి నేను మాట్లాడి నీ ఇష్టం వచ్చినట్టు చేసుకోపో అంటాడు. కంప్లీట్ ఇచ్చుకోపో నువ్వు పోయేసి అంటాడు వదిలేసి. చెప్పండి అన్నమాట.
బాగా వీళ్ళ వాయిస్ తీసుకోండి.
నా పేరు విజయ్ కుమారమ్మ, మాది madanapalle. ఇరవై సంవత్సరాలుగా సుధాకర్ రెడ్డి వాళ్ళ దగ్గర మేము చీట్లు కడతా ఉన్నాము. ముందంతా బాగా ఇచ్చేవాళ్ళే, అట్లనే ఇప్పుడు కూడా కట్టినాము. ఇప్పుడు చూస్తే వెళ్తే ఇంకా అమౌంట్ ఇచ్చేదిలా, నీ వల్ల ఏమైతే అది చేసుకో అని నా మీద మేనే అంటే వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళ దగ్గర నా మీద దాడి చేయించినారు. అట్లా అదిమేసినారు, ప్రాణం పోయేంత సే అట్లా అయింది నాకు. డబ్బులు అడిగిన దానికి ఏందేందో మా ఆయన వల్గర్గా కూడా మాట్లాడినారు. అవి కూడా వీడియోస్ ఉన్నాయి. తర్వాత డిఎస్పీ సార్ చూపిస్తాను. Okay, thank you.
నా పేరు రత్నమ్మ, ఎన్టీఆర్ సర్కిల్ మిచ్చరవండి. కొన్ని ఏండ్లుగా మేము డబ్బులు కట్టినాము నమ్మకంతో.
ఇక్కడ చూడు.
ఇప్పుడు వాళ్ళ మాటకు వచ్చేందుకు కొద్ది రోజులు చీటీ కట్టద్దన్నారు. మళ్ళీ అదే నిలిపేసినాము. మళ్ళీ చీటీ ఎత్తుకోండి పాడినాక ఇస్తాము అన్నారు. అట్లా కూడా చీటీ ఎత్తుకున్నాము, దానికి లేదు. ఇప్పుడు కట్టిండే డబ్బులు లేదు. నన్ను చూసి మా అల్లుడు మా కూతురు వేసినారు, ఎవరికి లేదు. ఇప్పుడు రోజు రోజుకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్తారు.
నీకెంత అమౌంట్ రావాలమ్మా?
నాకు ఐదు లక్షల చిల్లర రావాలా, మా కూతురికి ఐదు లక్షల చిల్లర రావాలా, మా అల్లుడికి నాలుగు లక్షల చిల్లర రావాలా.
మొత్తం ఇరవై లక్షల దాకా రావాలమ్మా?
రావాలా. మావి ఏడు చీటీలు.
నా పేరు సరస్వతి, ఎన్టీఆర్ సర్కిల్ హరిపాష్పూర్ మాది. మేము రెండు చీటీలు వేసినాము, రెండు చీటీలు కట్టాము. వచ్చిన వాయిదాలకంతా వెయిట్ చేసినాము. అమౌంట్ అయితే ఇస్తామంటున్నారు, ఇవ్వలేదు.
ఎంత ఎంత?
మూడు లక్షల మూడు వేలు ఇవ్వాలి మాకు.
ఎవరి దగ్గర చీటీలు వేసినారమ్మా?
సుధాకర్ రెడ్డి వాళ్ళ దగ్గర చీటీ వేసినాము. కృష్ణారెడ్డి డబ్బులు కట్టించుకున్నది కృష్ణారెడ్డి.
ఇరవై ఐదేళ్ళప్పుడే సుధాకర్ మా ఇంట్లోకి వచ్చినాడు, పలానోడు వస్తా అన్నాడు, కట్టండి లెక్క అని చెప్పినాడు. అప్పటి నుండి మేము కడతానే ఉన్నాము, ఎత్తుకుంటా ఉన్నాము. ఇప్పుడు తీరా ఇట్లా చేస్తున్నాడు. ఏం చేసేది సార్? రెండు లక్షల యాభై వేలు లేదు సార్ నాకు, వడ్డీ కాకన్నా కట్టిండేది కాకన్నా. సుధాకరే మాకు బాగా తెలుసు సార్. ఈ పిల్లోడు వచ్చి కలెక్షన్ చేసుకొని పోతాండ కృష్ణారెడ్డి.
ఎన్ని లక్షల రూపాయలు చిట్టమ్మా? ఎన్ని లక్షల చిట్టు?
నెల నెల ఐదు లక్షలు, ఐదు లక్షలు సార్.
ఐదు లక్షలు ఐదు లక్షలు
నేనైతే బయట రాలేను. నెల నెల కరెక్ట్గా నేను ఫోన్ చేసి పిలిపించి ఇచ్చేస్తా ఉంటే సుధాకరే మెయిన్ మాకు. ఆ పిల్లోని చూస్తే నేను కట్టిన.
సార్ నమస్తే సార్, నా పేరు కృష్ణారెడ్డి సార్. సార్ మా ఊరు అనంతపురం జిల్లా సానేవారిపల్లి. వచ్చి సుధాకర్ రెడ్డి నాకు క్లాస్మేట్ సార్. డిగ్రీలో వస్తే నాకు గుమస్తాగానే చేరిన. ఫస్ట్ వచ్చినప్పుడు రెండు వేలు ఇచ్చినాడు. చీటీలు గ్రూపులు చీటీలు కలెక్షన్స్ నన్ను పెట్టినాడు. చీటీ గ్రూపులు పెంచుతా వచ్చే కొద్దీ ఇరవై నాలుగు గ్రూపుల వరకు నడిపిన ఇరవై రెండు వేల వరకు పెంచినాడు ఆయన. పెంచినాడు. అన్ని చీటీలు నడుపుతాము, చీటీలన్నీ ఆయనే ఆఫీసులో నడుపుతా వస్తున్నాడు. నేను ఎత్తిన వాళ్ళకి నేను పేమెంట్ ఇస్తా వస్తాండ. ఇప్పుడు కరోనా తర్వాత పేమెంట్స్ కలెక్షన్ లేట్ అయినా కాబట్టి నిదానంగా ఇస్తా వస్తున్నా, అందరూ వింటా ఉండారు. కానీ ఈయన ఎప్పుడైతే బిల్డింగ్ వి ఆడ విఎస్ఆర్ గ్రాండ్ బస్ స్టాండ్ దగ్గర లాడ్జ్ స్టార్ట్ చేసినాడు రెడ్డి ప్రసాద్ దగ్గర రాపించుకొని, అది కూడా అక్రమంగా రాపించుకున్నాడు, మీకు తెలుసు, అది ప్రజలకందరికీ తెలుసు. సీడీలు ఇంట్రెస్ట్కి ఇచ్చి రాపించుకున్నాడు. రాపించుకొని అది మొదలు పెట్టేటప్పుడు, అది పని జరిగేటప్పుడు మామూలుగా నాకు చీటీలు తక్కువ వస్తే సుధాకర్ని ఎగేయమని అడిగేవాడిని. ఎందుకంటే కలెక్షన్ తక్కువ వస్తాయి, ఇచ్చే పేమెంట్ డివిడెండ్ అట్లా పోతాయి కదా. అప్పుడు ఆయన ఎగేయాలి, ఓనర్ కదా, కమిషన్ తీసుకుంటున్నాడు కదా, ఎగేయమన్నప్పుడు ఇస్తా ఉండే. కానీ కాంప్లెక్స్ జరిగేటప్పుడు నాకు డబ్బులు దీనికే చాలు కృష్ణ, నువ్వేదో ఒకటి అడ్జస్ట్ చేసుకో, అవసరమైతే నీ ఇల్లు కూడా అది బైపాస్లో ఉంది, వేస్ట్ కదా అది, నీకు పద్నాలుగు అడుగులు వెడల్పు అంటే నువ్వు కాపురం కూడా పోలేవు, నువ్వు అది అమ్మేసి నువ్వు దీనిలో కన్నా అడ్జస్ట్మెంట్ చేసుకో, నీ వల్లనే నేను అన్ని బిల్డింగులు కట్టకుండా అని చెప్పి నాకు అవి రాయిస్తానని అది కూడా అమ్మించినాడు. అమ్మేసినా నేను అంతే నమ్మినా, అమ్మేసిన, దీనిలోకి పెట్టినా, అన్నీ చేసిన. కాంప్లెక్స్ దగ్గర ఎప్పుడైతే పని స్టార్ట్ అయినప్పటి నుంచి ఆయన చీటీల దగ్గరికి రాలేకపోయినాడు. రాలేక నన్ను పంపిస్తా అన్నాడు, నువ్వు పో ఆడికి పో, ఆడి నేను రాలేను కదా, నువ్వే పోయి నడిపేసి నువ్వే ఇచ్చి, నువ్వు నడిపితే ఏముంది కానీ టైం లే కుదరదంటే కూడా నువ్వే ఎట్లా చేయి మేనేజ్ చేయి, నువ్వే పో అని చెప్పి నన్ను పంపిస్తా వచ్చినాడు. నేను అది ఆయన ప్లానెడ్గా చేస్తున్నాడో లేదో నేను గ్రహించలేకపోయినా. నేను నేనే పోయినా నడుపుతాండా, ఆయన ఆఫీస్లోనే నడుపుతాండా, విఎస్ఆర్ ఎంటర్ప్రైజ్లోనే ఆయన కుర్చీ పక్కనే కుర్చీ నాది, ఆడే నడుపుతా వస్తాండా, కస్టమర్స్ కూడా డబ్బులు ఆడే ఇస్తా వస్తాండా, అన్నీ అట్లే జరుగుతున్నాయి. కానీ లాస్ట్కు వచ్చిన తర్వాత లాస్ట్లో కస్టమర్స్కు ఎవరన్నా ఫోన్ చేస్తారు, పేమెంట్ లేదు అడిగిన ఒకటి కరోనా తర్వాత ఎవరన్నా ఫోన్ చేస్తే, లేదు నేను ఏడెనిమిది ఏళ్ళు అయింది నిలిపేసి తమ్ముడు అంటాడు. అప్పుడు వాళ్ళకు గందరగోళం కదా. నేను చెప్పిన అది తప్పు కదా, మనం అట్లా నువ్వు అట్లా చెప్తే నేను బయట ఎట్లా తిరగలుగుతా, కలెక్షన్స్ ఎట్లా చేస్తా, ఇది తప్పు కదా అంటే, లేదు నువ్వు ఏదో మేనేజ్ చేయి, నువ్వు చెప్తే వింటారులే, నువ్వు ఇట్లా చెప్పే కొద్దీ నేను అట్లా చెప్తా వస్తే కస్టమర్స్ ఏమేంటి మనకు ఎంత ఇస్తేలే ఎంత ఇస్తే అంత తినేలే అని తీసుకుంటారు వాళ్ళు, ఆ విధంగా ప్రిపేర్ చేయరా నువ్వు అని చెప్పినాడు. నేను కూడా అట్లా కాదు, అట్లా చేయలేను, నువ్వు అట్లా చెప్పకూడదు, నువ్వు దాన్ని ఎవరికి ఇప్పటి నుంచి అయినా చెప్పొద్దు అని చెప్తే సరేలే అంటాడు. మళ్ళీ వచ్చిన వాళ్ళకి అదే చెప్తాడు. నేను హాస్పిటల్లో నా భార్య క్యాన్సర్తో ఎండింగ్ స్టేజ్లో ఉంది, ఫైనల్ స్టేజ్లో ఉంది, అయినా కూడా నేను ఆడికి పంపిస్తా వచ్చినారు కస్టమర్స్ను. ఇంటి దగ్గరికి ఎవరన్నారని సుధాకర్ రెడ్డి కానీ సుధాకర్ రెడ్డి భార్య కానీ ఆడికి పంపించేది, పోయి అడుగుకోండి ఆడున్నాడు హాస్పిటల్లో ఉన్నాడు, మాకేం సంబంధం లేదు అని. సంబంధం ఉందా లేదా అనేది కస్టమర్స్కి అందరికీ తెలుసు. ఆయనే నడిపినాడు, కమిషన్ ఆయన ఇప్పటి వరకు ఆయనే తీసుకుంటున్నాడు, ఆయనే అన్నీ తీసుకొని ఇంత అన్యాయంగా అందరికీ మోసం చేయాలని నన్ను ముందర పెట్టి నన్ను అడ్డంగా పెట్టుకొని అంత తప్పు చేయడము ఎట్లా నేరం కదా. కూడా పది రోజుల ముందు వచ్చినప్పుడు విజయమ్మనైతే ఆమె గట్టిగా అడుగుతుందని అందరికీ న్యాయం చేస్తా, నువ్వు నీకు మాత్రం ఇవ్వను డబ్బులు అని అందరి ముందర అందరూ సాక్ష్యం చెప్పినాడు. అంటే గట్టిగా డబ్బులు అడిగితే డబ్బులు ఇవ్వరా? అప్పుడు డబ్బులు నేను ఇవ్వను అన్నాడంటే ఆయన నడిపినట్టే కదా, అంగీకరించినట్టే కదా, అది కూడా ఉంది కదా పాయింట్. ఇప్పుడు నేను ఇవ్వను అని ఆమెకు చెప్పినాడు, వీళ్ళందరి ముందరే చెప్పినాడు, అందరికీ ఇస్తా నీకు ఇవ్వను అని. అప్పుడు దాని అర్థం ఏం సార్ చెప్పండి? నా ఈ నేను ఇవ్వను అంటే నేను నడిపినాను, నేను ఇవ్వలేదనే కదా. ఇవ్వననే అంటే కక్ష సాధింపు. నన్ను కూడా లోపలేసుకొని వీళ్ళు చంపేస్తారనే భయంతోనే నేను ఈరోజు డిఎస్పీ సార్ దగ్గరకు వచ్చి కంప్లైంట్ చేసిన.
స్థానిక జెడ్పీ ఉన్నత పాఠశాలలో మంగళవారం జరగనున్న ఆసరా కార్యక్రమం విజయవంతం చేయాలని వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ సమన్వయకర్త నిసార్ అహ్మద్ అన్నారు. సోమవారం ఆయన వైఎస్ఆర్సీపీ నాయకులతో కలిసి స్థానిక జెడ్పీ ఉన్నత పాఠశాల మైదానాన్ని సందర్శించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి హాజరు కానున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి పార్టీ నాయకులు, కార్యకర్తలు హాజరు కావాలని కోరారు. ఆయన వెంట Z P T C Uday Kumar, commissioner Pramila, Y C P నాయకులు పాల్గొన్నారు.
మిథునన్న ప్రోగ్రామ్, ఎంపీ గారు మిథునన్న ప్రోగ్రాం madanapalle ప్లస్ రామసముద్రం మండలాలకు పర్యటిస్తూ ఉన్నారు. ఆ భాగంగా ఆయన కాచిరావుపేటలో కాచిరావుపేటలో పోయి అక్కడి నుండి బయలుదేరేసి రోడ్డు మార్గాన నీట్గా ఇక్కడికి వచ్చేసి మనకు తట్టివారిపల్లిలో మన జగన్ మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమాలలేసి అక్కడ నుండి రోడ్లో బయలుదేరేసి ఇక్కడ madanapalle జెడ్పీ హై స్కూల్కి వస్తారు. ఇక్కడ వచ్చిందను పెద్ద ఎత్తున మన చేయూత ప్రోగ్రాంకు ఇక్కడ భారీ బందోబస్తు చేశాము. అందుకోసము ఈరోజు నేను, కమిషనర్ గారు, మన ఎంపీపీ గారు, ఎంపీపీ గారు, తర్వాత మన రఫీ గారు, రఫీ చైర్మన్, మన మన కౌన్సిలర్ రఫీ గారు, మిగతా వచ్చి ఈ గ్రౌండ్ను పరీక్షించినాము. ఇక్కడ వచ్చిన ఈ స్టేజ్ తర్వాత ఏమేమి వచ్చే ప్రజల కోసం, ఆసరా కోసం వచ్చే, చేయూత కోసం వచ్చే వీళ్ళ వీళ్ళ కోసం ఏమేమి చేయాలా, ఫెసిలిటీస్ ఏ విధంగా చేయాలనే టైప్లో అంతా చూసాము. అన్ని విధాలుగా ఇక్కడ సదుపాయాలు కల్పిస్తూ ఉన్నాము. కాబట్టి రేపు అందరూ చేయూత బెనిఫిషరీస్ చేయూత ఇక్కడికి వచ్చేసి ఈ ఆశ ఈ ప్రోగ్రామ్ను సక్సెస్ఫుల్ చేస్తారని కోరుతా ఉన్నాను. అదేవిధంగా మధ్యాహ్నం ఇక్కడ నుండి ఇక్కడే భోంచేసి మన ఎంపీ గారు బయలుదేరేసి రామసముద్రం మండలికి పోతారు. అక్కడ కూడా గవర్నమెంట్ చేయూత ప్రోగ్రాం రామసముద్రం మండలకు రెండున్నర మూడు గంటల మధ్యలో స్టార్ట్ అవుతుంది. అక్కడ ఉండే చేయూత లబ్ధిదారులు కూడా అక్కడికి వచ్చేసి ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని వాళ్ళంతా ఈ ఈ సభను జయప్రదం చేస్తారని ఆశిస్తాను.
శివరాత్రి పండుగ పురస్కరించుకుని madanapalle ఆర్టీసీ వన్ డిపో నుండి శైవ క్షేత్రాల్ని ప్రత్యేక బస్సు సర్వీసులు నడిపారు. దీంతో ఆర్టీసీకి ఆదాయం పెరిగినట్లు డీఎం వెంకటరమణారెడ్డి తెలిపారు. madanapalle నుండి తంబళ్లపల్లె, మల్లయ్యకొండ, angallu, మల్లయ్యకొండలకు ప్రత్యేక బస్ సర్వీసులు నడపడం వల్ల ఈపీకే ఎనభై ఏడు డెబ్బై ఎనిమిది ఓఆర్ నూట అరవై ఎనిమిది వచ్చి తెలిపారు. ఆదాయం ఇరవై మూడు లక్షల పదమూడు వేల తొమ్మిది రెండు వందల తొంభై ఒక్క రూపాయి వచ్చినట్లు తెలిపారు. సిబ్బంది కృషితో ఆదాయం పెరిగినట్లు తెలిపారు. తంబళ్లపల్లి నుండి మల్లయ్యకొండకు ప్రత్యేక బస్సులు నడపడం వల్ల పదిహేను లక్షల అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది రూపాయలు ఆదాయం వచ్చినట్లు తెలిపారు.
అందరికీ నమస్కారం. madanapalle వన్ డిపో నుండి మహాశివరాత్రి సందర్భంగా తంబళ్లపల్లి మల్లయ్యకొండ మల్లయ్యకొండకు మేము ఎనభై ఒక్క బస్సులు ఆపరేట్ చేయడం జరిగింది. ఇవి ప్రజలందరూ కూడా బాగా ఆదరించి డిపోకు మంచి ఆదాయాన్ని తీసుకొచ్చారు. దాదాపు ఇరవై మూడు లక్షల రూపాయలు మాకు ఆ రోజు అర్నింగ్స్ రావడం జరిగింది. అలాగే ఫస్ట్ టైము మల్లయ్యకొండకు మేము కింది నుండి పైకి ఆపరేట్ చేయడం కోసము తిరుపతి రీజన్ నుంచి నలభై బస్సులు సప్తగిరి ఎక్స్ప్రెస్ బస్సులు తెప్పించి అవి కొండ కింద నుంచి కొండపై వరకు ఆపరేట్ చేయడం జరిగింది. దీన్ని బాగా ప్రజలందరూ కూడా బాగా ఆదరించి కంఫర్ట్గా విత్ సీటింగ్ కెపాసిటీతోనే బండ్లు ఆపరేట్ చేయడం మూలంగా పబ్లిక్ అందరూ కూడా, ప్రజలందరూ కూడా బాగా సాటిస్ఫై అయినారు. దాదాపు పదహైదు లక్షల అరవై తొమ్మిది వేలు మాకు కొండ కింద నుంచి కొండపైకి ఆపరేట్ చేయడం మూలంగానే ఆదాయం రావడం జరిగింది. ఆదాయం కన్నా ముఖ్యంగా బస్సులు ఎటువంటి ఫెయిల్యూర్ లేకుండా, ఎటువంటి ఇన్సిడెంట్స్ లేకుండా హ్యాపీగా విత్ సీటింగ్ కెపాసిటీతో ట్రావెల్ చేయడానికి అందరూ ప్రజలందరూ కూడా మాకు ఆర్టీసీకి బాగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. అలాగే మేము చిన్న మల్లయ్యకొండ కూడా ఎనిమిది బస్సులు ఆపరేట్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా బాగా హ్యాపీ అయినారు. ఇదే విధమైనటువంటి ఆదరణ చూసిన తర్వాత నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా ప్లాన్ చేసి దాదాపు మల్లయ్యకొండ కింద నుండి పైకి తిరుమల ఆపరేట్ చేసే వెహికల్స్ యాభై బస్సులు పెట్టాలని మేము నెక్స్ట్ ఇయర్కు ప్లాన్ చేసుకుంటున్నాం. అలాగే madanapalle నుంచి మల్లయ్యకొండ కిందికి దాదాపు ఇరవై బస్సులు మేము ఆపరేట్ చేయాలని ప్లాన్ చేస్తున్నాం. అలాగే మల్లయ్యకొండకు, అంగల్లో మల్లయ్యకొండకు పది బస్సులు ఆపరేట్ చేయాలనుకుంటున్నాం. అలాగే తంబలపల్లి నుండి మల్లయ్యకొండ కిందికి మేము పది బస్సులు ఆపరేట్ చేయాలనుకుంటున్నాం. అలాగే డిఫరెంట్ ప్లేసెస్ బి కొత్తకోట, తంబళ్ళపల్లి, మొలకల చెరువు నుండి కూడా మేము బస్సులు ఆపరేట్ చేసి మేము ఇంకా మంచి సర్వీస్ ఇచ్చి ప్రజలందరూ కూడా ఆ దేవుని కృపకు ప్రాప్తులయ్యే విధంగా చేయాలని ఆర్టీసీ భావిస్తుంది. దీనికి ప్రజలందరూ మాకు సహకారం అందించిన దానికి మా రీజన్లోనే బెస్ట్ డిపోగా, అంటే హైయెస్ట్ అర్నింగ్స్ వచ్చిన డిపోగా, అంటే డీజిల్ సేవింగ్లో కూడా మంచి బెస్ట్ పర్ఫార్మెన్స్ డిపోగా వచ్చిన దానికి మా యొక్క స్టాఫ్ అందరికీ, ఎంప్లాయీస్ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే ప్రజలందరూ మమ్మల్ని బాగా ఆదరించి madanapalle వన్ డిపోను రాష్ట్రంలోనే మంచి గుడ్ డిపోగా పేరు తెప్పించిన దానికి ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
వేసవిలో టమాటా పంటను పండించే రైతులు జాగ్రత్తలు తీసుకోవాలని madanapalle ఉద్యానవన శాఖ అధికారి ఈశ్వర ప్రసాద్ రెడ్డి అన్నారు. ఈ ఏడాది మార్చిలోనే ఎండలు విపరీతంగా ఉన్నాయని తెలిపారు. రైతులు ముందు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. madanapalle డివిజన్లో అధికంగా జనవరి నెల నుండి అధికంగా పంటను సాగు చేస్తారన్నారు. అధిక ఉష్ణోగ్రత కారణంగా మొక్కలు ఎండిపోతాయన్నారు. డ్రిప్ ద్వారా రోజుకు రెండు మూడు సార్లు విడుదల చేయాలన్నారు. జాగ్రత్తలు పాటిస్తే మంచిది కూడా వస్తాయన్నారు. రైతులు ఉద్యానవన శాఖ అధికారులు సంప్రదించి సలహాలు సూచనలు తీసుకోవాలి.
వేసవి కాలంలో టొమాటోకు అనుకూలమైన ప్రదేశం madanapalle చుట్టుపక్కల ఉన్న పది పన్నెండు మండలాల వరకు అనుకూలం. ఎందుకంటే టొమాటోకు అవసరమైన టొమాటో పంట సాగుకు అవసరమైన ఉష్ణోగ్రత ఇరవై ఆరు డిగ్రీల నుంచి ముప్పై రెండు డిగ్రీల వరకు. ఇది ఈ వేసవి కాలంలో బయట ఎక్కడ ఇటువంటి ఉష్ణోగ్రత ఉండదు. ప్రస్తుతం మనకు madanapalle లో కూడా ముప్పై రెండు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవుతుంది. తీవ్ర వేసవి కాలంలో కూడా నలభై నలభై రెండు డిగ్రీల వరకు మాత్రమే ఉష్ణోగ్రత నమోదవుతుంది. కాబట్టి madanapalle చుట్టుపక్కల ప్రాంతాల్లో టమాటాను వేసవిలో అతి ముఖ్యమైన పంటగా సాగు చేస్తారు. సాధారణంగా వేసవి టమాటాను madanapalle చుట్టుపక్కల ప్రాంతాల్లో జనవరి నెల మూడవ వారం నుంచి మార్చి చివరి వరకు దఫదఫాలుగా నాటుతూ వస్తారు. కానీ గత సంవత్సరం మార్కెట్ని దృష్టిలో పెట్టుకొని గత సంవత్సరంలో ముఖ్యంగా జూన్ చివరి నుంచి ఆగస్టు రెండవ వారం వరకు రేట్లు అధికంగా ఉండడం వలన పంట సాగు కాలాన్ని రైతులు ముందుకు జరపడం జరిగింది. అంటే ఇప్పుడు వరకు జనవరి నుంచి మార్చి పదో తేదీ వరకు కూడా ఓన్లీ ఇరవై పర్సెంట్ మాత్రమే రైతులు సాగు చేయడం జరిగింది. కానీ ఇప్పుడు మార్చి మూడో వారం నుంచి ఏప్రిల్ చివరి వారం వరకు మిగిలిన ఎనభై శాతం టొమాటోను కూడా ఈ నలభై ఐదు రోజుల్లో సాగు చేయడం జరుగుతుంది. కాబట్టి ఒకేసారి రైతులందరూ కూడా సాగు చేయకుండా దఫాలుగా ఒక రైతుకు రెండు ఎకరాలు ఉంటే ఒక ఎకరాను ఫిబ్రవరి మాసంలో, ఒక ఎకరాను ఏప్రిల్ మాసంలో రెండు దఫాలుగా వేసుకుంటే రేటుని మనము అంచనా వేయలేం. కాబట్టి రైతుకు అధిక ఆదాయం వచ్చేదానికి ఒక ఒక సీజన్లో రేటు తక్కువ ఉన్నా ఒక నెలలో రేటు అధికంగా వచ్చేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి రైతులు స్టాగర్డ్ పద్ధతిలో టొమాటోను సాగు చేస్తే అధిక దిగుబడులు వస్తాయి. అలాగే ఈ మార్చి ఏప్రిల్ మాసాల్లో నాటే రైతులు అధిక ఉష్ణోగ్రతల కారణంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మొక్కల వయసు ఇరవై ఐదు నుంచి ముప్పై రోజులు పైబడిన నారు మాత్రమే నాటుకోవాలి. చిన్న మొక్కలు నాటితే ఎక్కువ భాగం చనిపోయేదానికి ఆస్కారం ఉంది అధిక ఉష్ణోగ్రత వల్ల. అలాగే సిల్వర్ కలర్ లేదా తెలుపు కలరు మల్చింగ్ పేపర్ పైకి వచ్చేటట్లు వేసుకుంటే వేసవి కాలంలో మంచిది. అలాగే నీటిని కూడా ఒకేసారి కాకుండా రెండు మూడు దఫాలుగా రోజులో డ్రిప్ ద్వారా రెండు మూడు దఫాలుగా పంపిస్తే చెట్లు బెట్ట తగలకుండా వచ్చేదానికి ఆస్కారం ఉంది. వేసవిలో సాహో రకం మనకు అధిక దిగుబడులు ఇచ్చేదానికి ఆస్కారం ఉంది. పంట నాటినప్పటి నుంచి కూడా ఒకే రకమైన ఎరువుల యాజమాన్యం, సస్యరక్షణ చర్యలు చేపడితే టమాటాలో ఎండాకాలంలో కూడా అధిక దిగుబడులు సాధించవచ్చు. మొదటి నుంచి కూడా పంట నాటిన పది రోజుల తర్వాత పసుపు మరియు జిగురు రకం అట్టలను, నీలిరంగు అట్టలను ఎకరాకు పది నుంచి ఇరవై వరకు పెట్టడం వలన మనము రసం పీల్చే పురుగుల ఉధృతిని మొదట్లోనే తగ్గించడం వలన వైరస్ బారిన పడకుండా పంటల్ని కాపాడుకొని అధిక దిగుబడులు సాధించవచ్చని తెలియజేస్తున్నాం.
ఎలక్ట్రల్ బాండ్స్ వివరాలు వెల్లడించాలని కోరుతూ స్థానిక సీటీఎం రోడ్లోని ఎస్బీఐ కార్యాలయం ఎదుట సిపిఎం ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. సిపిఎం జిల్లా కార్యదర్శి శ్రీనివాసులు మాట్లాడుతూ బాండ్ల పేరుతో కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్ వ్యవస్థకు లాభాలు చేకూరుస్తుందని ఆరోపించారు. ఎలక్ట్రల్ బాండ్ వివరాలు సుప్రీంకోర్టు వెల్లడించాలని తెలిపిన బ్యాంకు అధికారులు తెలియజేయకుండా గోప్యంగా ఉంచారన్నారు. త్వరలో జరగనున్న ఎన్నికలకు పార్టీ నిధుల కోసం బీజేపీ కుట్రలు పన్నుతోందని ఆరోపించారు. ఆయన వెంట సిపిఎం నాయకులు పాల్గొన్నారు.
ప్రభుత్వ విధానాలు
నశించాలి కేంద్ర ప్రభుత్వ విధానాలు, నశించాలి, నశించాలి కేంద్ర ప్రభుత్వ విధానాలు, బీజేపీ మొండి వైఖరి బీజేపీ నిరంకుశ వైఖరి ఎస్బీఐ బ్యాంకు వైఖరి ఎస్బీఐ బ్యాంకు వైఖరి.
వెల్లడించాలి, నశించాలి, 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 వెల్లడించాలి.
ఎలక్ట్రల్ బాండ్స్ వివరాలను ఎలక్ట్రల్ బాండ్స్ వివరాలను.
ఎలక్ట్రల్ బాండ్స్ పేరుతో కేంద్ర ప్రభుత్వం క్విడ్ ప్రోకోకి తెగబడతా ఉంది. కార్పొరేట్ వర్గాలకి లాభాలు చేకూర్చి వాళ్ళ నుంచి రాజకీయ పార్టీల నిధులకు ఎన్నికల్లో వినియోగించుకోవడం కోసం వేల కోట్ల రూపాయలు తీసుకున్నటువంటి నేపథ్యాన్ని నిరసిస్తూ సిపిఎం సుప్రీంకోర్టులో పోరాటం చేసి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఎలక్ట్రల్ బాండ్స్ను రద్దు చేసింది. మార్చి ఎనిమిదో తేదీలోగా ఎంత మొత్తం ఎలక్ట్రల్ బాండ్స్ తీసుకున్నటువంటి వివరాలు వాటన్నింటిని వివరాలని వెంటనే వెల్లడించాలని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. అయినప్పటికీ కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా లీడ్ బ్యాంకుగా ఉన్నటువంటి ఎస్బీఐ మీద ఒత్తిడి తీసుకొని వచ్చి ఈ ఎలక్ట్రల్ బాండ్స్ వివరాలని వెల్లడించకుండా బయట పెట్టకుండా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజుకి కూడా ఈ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఎలక్ట్రల్ బాండ్స్ను వెల్లడించకుండా బయట పెట్టకుండా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఈ ఎలక్ట్రల్ బాండ్స్ వినియోగించుకొని పద్దెనిమిది వేల కోట్ల రూపాయలని ఎన్నికల నిధులుగా ఈరోజు బీజేపీ తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ వివరాలన్నీ కూడా బయట వస్తే బీజేపీ భాగోతం బయటపడుతుందని, బీజేపీ చేసినటువంటి అక్రమాలు, అవినీతి ఇవన్నీ కూడా బయటపడతాయనేటటువంటి ఉద్దేశంతో ఈరోజు ఎలక్ట్రల్ బాండ్స్ను వెల్లడించకుండా స్టేట్ బ్యాంకు వ్యవహరిస్తూ ఉంది. దీన్ని నిరసిస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా సిపిఎం పార్టీ నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉంది. ఎప్పటికైనా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం ఎస్బీఐ బ్యాంకు ఎలక్ట్రల్ బాండ్స్ను వెంటనే వెల్లడించాలి. ఆ విధంగా ప్రజలందరికీ కూడా పారదర్శకంగా ఉండే విధంగా రాజకీయ పార్టీలు పారదర్శకతని చూపెట్టాలి. కాబట్టి ఈ క్విడ్ ప్రోకో లేకుంటే అవినీతి రాజకీయాలని ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని సిపిఎం పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ఎలక్ట్రల్ బాండ్స్ ఖచ్చితంగా బయట పెట్టేంత వరకు కూడా క్షేత్రస్థాయిలో పోరాటం చేస్తాం. ఈ బీజేపీ బండారాన్ని బయట పెడతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
ప్రభుత్వం ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో తీవ్రమైనటువంటి అవినీతి చేస్తున్నది. ఈ అవినీతిని ఎదుర్కొనేందుకు సిపిఎం, కాంగ్రెస్ పార్టీ మరికొన్ని ఎన్జిఓలు కలిసి సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది. ఎప్పుడైతే ఎలక్ట్రల్ బాండ్స్ను రద్దు చేస్తూ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చి వాటికి డబ్బులు ఎవరెవరు కట్టారో వారి వివరాలు ప్రకటించమని ఎస్బీఐని కోరారు. కానీ ఎస్బీఐ ఈరోజు ఆ వివరాలు వెల్లడించేదానికి వ్యతిరేకిస్తున్నది. ఇది కేవలము బీజేపీని, కేంద్ర ప్రభుత్వాన్ని రక్షించేందుకు ఎస్బీఐ మేనేజ్మెంట్ చేస్తున్నటువంటి మొండి వైఖరిగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఎలక్ట్రల్ బాండ్స్ పేరుతో పెద్ద పెద్ద కార్పొరేట్లన్నీ వేల కొద్ది వేల కోట్ల రూపాయలు బీజేపీ అకౌంట్లో జమ చేస్తూ ఉన్నాయి. ఈ ఎలక్ట్రల్ బాండ్స్ యొక్క వివరాలను ఆర్టీఐలో కూడా వెల్లడించకుండా కేంద్ర ప్రభుత్వం చట్టం చేసింది. అటు రాజ్యాంగానికి వ్యతిరేకంగాను ఇటు సుప్రీంకోర్టులో శిష్టాలకు వ్యతిరేకంగాను ఈరోజు ఎస్బీఐ ప్రవర్తిస్తున్నది. కనుక ఎస్బీఐ వైఖరిని వ్యతిరేకిస్తూ ఈరోజు సిపిఎంగా ధర్నా చేస్తూ ఉన్నాం. ఎవరైతే ఏదైతే కార్పొరేట్ శక్తులందరూ బీజేపీకి డబ్బులు చెల్లించారో వారి వివరాలను బయటపెట్టాలని డిమాండ్ చేస్తున్నాం. అప్పుడే బీజేపీ యొక్క బండారం బయటపడుతుంది. కేవలము చాలా స్వచ్ఛంగా పాలిస్తున్నామని, అవినీతి లేదని ఒకవైపు చెప్తూనే మరోవైపు కార్పొరేట్ శక్తులందరికీ కూడా ఊడిగం చేస్తూ వారి నుంచి డబ్బులు సేకరించి ఎలక్ ఎలక్షన్లలో విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టడం, అదేవిధంగా వివిధ రాష్ట్ర ప్రభుత్వాలను కూల్చేందుకు ఈరోజు బీజేపీ ఈ డబ్బులను ఉపయోగిస్తున్నది. కనుక ఇప్పటికైనా సుప్రీంకోర్టు చెప్పినట్లుగా స్టేట్ బ్యాంక్ మేనేజ్మెంట్ వారు వెంటనే ఈ వివరాలన్నీ ప్రకటించవలసిందిగా డిమాండ్ చేస్తున్నాం. సిపిఎంగా ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి నిరసనలో భాగంగా madanapalle లో కూడా ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొంటున్నాం. ప్రజలందరూ కూడా ఈ బీజేపీ వైఖరిని నిరసించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. వేసవిలో నీటిని పొదుపుగా వాడుకోండి, మున్సిపల్ చైర్పర్సన్ వరపన మనోజ విజ్ఞప్తి. ఆస్తి పన్ను ఏడాదిదే కడితే ఐదు శాతం రిపీట్ వస్తుందన్న చైర్పర్సన్. వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమాన్ని జయప్రదం చేయండి, వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్ పిలుపు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి హాజరవుతున్నట్లు వెల్లడి. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఎంసీటీవీ.